అందరికీ హాయ్ అండి. Welcome back to my channel Amrutha vlogs. ఇదైతే మన కొత్త ఛానల్ అండి. నిన్న నేను కుక్కర్ తీసుకున్నాను అన్నాను కదా, దానిలో అయితే ఈరోజు పప్పు వండి చూపిస్తున్నానండి. ఎలా పనిచేస్తుందో ఏంటో అనేది మీరు ఒకసారి చూద్దరు కానీ, ఎందుకంటే మీరు ఆర్డర్ పెట్టుకోవాలంటే ముందుగా మీకు ఎలా ఉందో తెలియాలి కదా. సో అందుకని ఒకసారి దీన్ని అయితే నేను నీట్గా క్లీన్ అయితే చేసేసానండి. ఎందుకంటే ఎక్కడెక్కడో తిరిగి వస్తుంది ఇది, ఎవరు పడితే వాళ్ళు ముట్టుకుంటారు మ్యానుఫ్యాక్చరింగ్ టైంలో. మనం దాన్ని ఒకసారి క్లీన్ చేసుకుంటే మంచిదని క్లీన్ అయితే చేసేసాను. అయితే నేను రేషన్ పప్పు అయితే వండుతున్నానండి. జస్ట్ ఇప్పుడే కట్ చేశాను నేను, కవర్ అయితే కట్ చేసి తీసాను. నేను ఈ మంత్ తీసుకున్న రేషన్ పప్పు అయితే వండుతున్నాను. ఎలా ఉందో చూడండి. చాలా మంది ఎందుకు రేషన్ పప్పే వండుతున్నాను అంటే, చాలా మంది రేషన్ పప్పు తీసుకోరండి, ఉడకదనేసి ఒక అభిప్రాయం ఉంటుంది. కానీ మనందరికీ తెలిసిందే కదా, గవర్నమెంట్ అమ్మే పప్పు అరవై ఏడు రూపాయలే కాబట్టి దీన్నే మళ్ళీ వాళ్ళు తెలుసు కదా బ్లాక్ మార్కెట్లోకి వచ్చి మళ్ళీ ఇదే మనకి కేజీ నూట ఎనభైకి, నూట అరవైకి, రెండు వందలకి ఇదే కొనుక్కుంటాం మనం. అదేదో మనం నీట్గా అప్పుడే మనము తీసుకుని ఉంటే అరవై ఏడు రూపాయలకే మనకు వస్తుంది కదా. సో మిడిల్ క్లాస్ వారికి, లోయర్ మిడిల్ క్లాస్ వారికి ఇది పాటిస్తే బెటర్ ఆప్షన్. ఎందుకంటే నేను రేషన్ డ్యూటీ చేసినప్పుడు చాలా మంది రేషన్ తీసుకున్నప్పుడు పప్పు తీసుకునేవారు కాదు. అదేంటి పప్పు తీసుకుంటలేదు అని అడిగితే తెలిసిన వాళ్ళంతా కూడా పప్పు అయితే నీట్గా కుక్ అవ్వదు, చాలా టైం పట్టేస్తుంది అని అనేవారు. సో నేను చాలాసార్లు చెప్పేదాన్ని, కానీ వాళ్ళకి అర్థం కావాలని చాలా మందికి అర్థమయ్యి ఉండదు, ఈ వీళ్ళే కదా ఇలాగే ఆలోచిస్తారని ఈ పప్పు అయితే కుక్ చేస్తున్నాను. నేనైతే గ్లాస్ పప్పు అయితే తీసుకుంటున్నానండి. ఈ గ్లాస్ పప్పు అయితే కుక్కర్లో అయితే తీసుకుంటున్నాను. మీరైతే చూడొచ్చు. నేనే వీడియో షూట్ చేసుకుంటున్నాను కాబట్టి ఇలా చూపించాల్సి వస్తుంది. సో ఈ పప్పు అయితే నేను తీసుకున్నానండి. పప్పు అయితే నీట్గా కడిగేసానండి. సో దీనిలో అయితే వాటర్ వేస్తున్నాను. చాలా మందికి అనుమానం ఉంటుంది, నాకు కొలతలు మనకు అలవాటు అయిపోతాయి కదండి, వంటింట్లో ఉండే వాళ్ళకి బాగా అర్థమవుతుంది. సో మనకి కొలతలు ఈజీగా అర్థమైపోతాయి, పప్పు ఉడకడానికి ఎంత వాటర్ కావాలి ఏంటి అనేది. ఇంకైతే నేను పప్పు టమాటా వండుతున్నానండి. సో కొద్దిగా ఉప్పు అయితే వేసేసాను. సో అలాగే కొద్దిగా పసుపు కూడా వేస్తున్నానండి నేను. అలాగే కొంచెం ఆయిల్ కూడా వేస్తున్నాను. ఈజీగా ఉడుకుతుంది, ఇంకా త్వరగా ఉడుకుతుంది. మనకి మెయిన్ గా మనం కుక్కర్ యూజ్ చేసేది ఎందుకంటే మనకి గ్యాస్ అయితే కలిసి వస్తుందని యూజ్ చేస్తామండి. సో అందువల్లే నేనైతే కొద్దిగా ఆయిల్ కూడా వేసాను. సో వేసాను కదా, నేనైతే ఇప్పుడు పొయ్యి వెలిగిస్తున్నానండి. ఒకసారి మీరైతే చూడొచ్చు ఎలా వచ్చింది ఏంటనేది కూడా. నేనైతే మీకు విజిల్స్ కూడా ఎన్ని వేయించాను అనేది అయితే చూపిస్తాను. ఒకసారి అయితే మీరు క్లియర్ గా చూడండి. ఇది మనకి వాళ్ళు చెప్పారండి, దీని మీద ఆల్రెడీ ఉంది లో ఫ్లేమ్ అని. సో నేను హైలో పెట్టాను కదా, దీన్ని కొద్దిగా లో ఫ్లేమ్ లో అయితే పెడుతున్నాను. ఎందుకంటే అక్కడ కింద చూసారా, కింద ఆల్రెడీ మనకి ఇచ్చాడు కదా, నేను నిన్న లేయర్స్ చూపించాను, ఆ లేయర్స్ వరకే మంట ఉంటే మంచిది అనేసి అందులో ఇచ్చాడు. సో నేను అందుకనే అంత మంట పెడుతున్నాను.
మా ఇంట్లో అయితే లైటింగ్ తక్కువ అండి, మేము అద్దె ఇంట్లో ఉంటాం కదా. సో మేము ఎక్కడ పడితే అక్కడ లైట్లు వేసుకోవడానికి అది ఉండదు. ప్లగ్ బాక్స్లు ఒకటే ఒక లైట్ ఉంటది. సో ఆ లైట్ వల్ల లైటింగ్ అంతా వంటగదిలో అంతా రాదు. అందువల్ల నేను ఎక్కువ కుకింగ్ వీడియోస్ చేయను, మెయిన్ ప్రాబ్లం అయితే అది. సో ముందుగానే అయితే, ఎందుకంటే నేను కెమెరా అటు ఇటు తిప్పితే ఎక్కడ లైటింగ్ ఉందో ఎక్కడ లైటింగ్ ఉండదో తెలియదు కదా, అందుకని చెప్పేసి నేను ముందుగానే అరేంజ్ చేసి పెట్టేసుకున్నాను. పప్పు టమాటాకి టమాటాలు, ఉల్లిపాయలు, చింతపండు, జస్ట్ చిన్నదండి, అర నిమ్మకాయ అంత ఉంటుంది అంతే. కరివేపాకు, ఇంకా తాలింపులు అన్నీ అయితే నేనైతే క్లియర్గా అయితే చేసి పెట్టేసుకున్నానండి.
పప్పు అయితే కొద్దిగా వాటర్ అయితే బయటకు వస్తుందండి. ఫస్ట్ విజిల్ అయితే వచ్చింది.
అయితే ఫస్ట్ విజిల్ వచ్చింది కదండి. సో వాటర్ అయితే కొద్దిగా బయటకు అయితే రావడం జరిగింది. చూడాలి, సిమ్లోకి పెట్టాను నేను విజిల్ వేసిందని. చాలా హెవీగా వస్తుందండి, నాకైతే నచ్చలేదు అసలు. ఈ ప్రాబ్లం ఉందనే నేను కుక్కర్ పెట్టాను, పాత కుక్కర్ పక్కన పెట్టి. మళ్ళీ సేమ్ ప్రాబ్లమే. ఇది క్లీన్ చేసుకోవడానికి నరకం వచ్చేస్తుందండి అసలు. ఈ చుట్టుపక్కల అంతా పడిపోతుంది కదా, దానివల్ల నేను మెయిన్ గా కుక్కర్ ఆర్డర్ పెట్టాను. కంపెనీ అనుకున్నాను, కంపెనీ కూడా ఇలాగే వచ్చింది. సో బ్యాడ్ రివ్యూ ఇది. అసలు థర్డ్ విజిల్ అయితే వచ్చేస్తుందండి. సో చూసారు కదా, థర్డ్ విజిల్ అయితే వాటర్ బయటకు రాలేదు. ఫస్ట్ సెకండ్ అంటే ఒకవేళ వాటర్ నేను కొద్దిగా ఎక్కువ వేసానేమో, కొత్త కుక్కర్ కదా, నాకు ఉన్న కొలత తెలీదు, మరి ఆవిరైతే మొత్తం బయటకు వెళ్ళిపోతుంది. ఇందులో ఇస్తానండి, ఎందుకంటే రేషన్ పప్పు కదా, సరిగ్గా ఉడకదేమో అని భయం ఉంటుంది కదా. సో అందుకే మూడు విజిల్లు వేయించాం కదా, నాలుగో విజిల్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాను. ఫోర్త్ విజిల్ అయితే వచ్చేస్తుందండి, మీరు చూడొచ్చు. ఇంకైతే నేనైతే క్లోజ్ చేసేస్తున్నాను, కట్టేస్తున్నాను పొయ్యి. సో ఇప్పుడైతే ఒక రెండు నిమిషాలు ఆగి కుక్కర్ మూత అయితే ఓపెన్ చేస్తానండి. అయిపోయింది. సో దీన్ని అయితే క్లోజ్ లో ఉన్నది కదా, ఓపెన్ అయితే చేస్తున్నాను. ఎప్పుడు ఆవిరి ఒకసారి చూసుకోవాలండి, సడన్ గా తీస్తే మన ముఖం మీదకి వచ్చేస్తే బాగా మండిపోతది. ఒక్కొక్కసారి బయటికి గట్టిగా వచ్చేసే వాటర్ వచ్చేసే ప్రమాదం కూడా ఉండి చేతుల మీద పడి చేతులు కాలిపోతాయి. సో మనం ఒకసారి ఇలాగా మూత తీసే ముందు వీటిని ఒకసారి కదిలిస్తే ఆవిరి ఉందో లేదో తెలుస్తుందండి. సో అందుకే నేనైతే ఇలా తీస్తాను, తీసిన తర్వాత ఈజీగా వస్తది. పప్పు అయితే కొద్దిగా ఉడకాలండి, ఇంకా రేషన్ పప్పు కదా, సో ఎలాగో ఉడకాలి కాబట్టి నేను ఇందులో చింతపండు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అన్నీ అయితే వేసేస్తున్నానండి. ఎందుకంటే ఫస్టే వేసేసాం అనుకోండి అవి కూడా మెత్తగా అయిపోతాయి, అది ముద్దపప్పులా ఉంటది, అంత టేస్ట్ అనిపించదు. సో అందుకే నేను ఎప్పుడు కూడా ఫస్ట్ అయితే వేయనండి. సో వేసేసాను, కొద్దిగా వాటర్ వేసి మూత అయితే పెట్టేస్తాను. ఇంకా కొద్దిగా ఉడకాలండి పప్పు అయితే. రేషన్ పప్పు మామూలుగానైతే టైం పడుతుంది. అయితే మనకి మూడు విజిల్స్కి అయితే అవ్వదండి. చూసారు కదా, మూడు విజిల్స్కి అయితే అవ్వలేదు, నాలుగో విజిల్ కూడా అవ్వలేదు. కొద్దిగా వాటర్ అయితే వేసుకున్నానండి. అలాగే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు వేసాను కదా, కొద్దిగా కారం కూడా వేస్తున్నాను లైట్గా. ఇంకా వాటర్ అయితే బయటకు రాదని నాకు తెలిసి.
మూత అయితే క్లోజ్ చేసేస్తున్నానండి. చూద్దాం ఎంత స్పీడ్గా అవుతుందో. లో ఫ్లేమ్ అని చెప్పారండి, లో ఫ్లేమ్ లోనే పెట్టుకోవాలి. ఎందుకంటే దాని మీద వచ్చినవి కరెక్ట్ గా మనం పాటిస్తేనే మనకి ప్రమాదాలు జరగకుండా ఉంటాయండి. మనకి స్పీడ్ గా అయిపోతుంది కదా, మనకి ఏదైనా పని ఉంది కదా అనుకుంటే మనం ఒక ఐదు నిమిషాలు ముందే స్టార్ట్ చేయాలి, కానీ దాన్ని వెనకాల స్టార్ట్ చేసేసి మనం స్పీడ్ గా అయిపోవాలని హైలో అయితే పెట్టుకోకూడదు. ఏం లేదు, మనం మామూలుగా కుక్ చేసుకునేటప్పుడు కూడా మా పాత్ర ఎంత అయితే ఉందో అడుగు భాగం అంత మంట వరకు ఓకే అండి. అంతకు దాటి పైకి మంట వచ్చింది అంటే ఆ గ్యాస్ అంతా వేస్టే. ఎందుకంటే ఇక్కడికి వచ్చిన గ్యాస్ బయటికి వెళ్ళిపోద్దండి మంట సెగంతా. ఆ కింద ఉన్నది మాత్రమే ప్రెజర్ కి దాని మీద పడుతుంది అనమాట. దాని మీద మనం కుండ పెడతాం కాబట్టి లేదా గిన్నె పెడతాం కాబట్టి ఆ ప్రెజర్ మొత్తం దానికి మాత్రమే తగులుతుంది. ఈ బయటకు వచ్చింది బయటికి వెళ్ళిపోతుంది అండి, ఇటు అటు స్పేస్ ఉంటది కదా. సో అందువల్ల అందువల్ల గ్యాస్ అయితే వేస్ట్ అవుతుంది. వాళ్ళు చెప్పారని కాదండి, నార్మల్ గా సిమ్ లో పెడితే గనక మనకి గ్యాస్ అయితే ఆదా అవుతుంది. ఎందుకంటే మనం గ్యాస్ కొద్దిగా ఆదా చేయాలని చూస్తాం కదా. సో ఈ ఈ సేవింగ్ టిప్ అయితే అందరికీ ఉపయోగపడుతుంది, ఒకసారి అయితే ట్రై చేయండి. దానికి తోడు మనం సిమ్ లో పెట్టి వండిన వంట అయితే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఎందుకంటే నేను ఎప్పుడు సిమ్ లోనే వండుతాను, నాకు అలాగే ఇష్టం. సిమ్ లో పెట్టింది మాడదు, టేస్ట్ ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే మనం మూత పెట్టి సిమ్ లో పెడతాం కదా, ఆవిరికి ఉడుకుతుంది, ఇంకా టేస్ట్ వస్తుంది. ఎందుకంటే దానిలో ఉన్న పోషకాలు కూడా బయటకు వెళ్ళిపోకుండా అందులోనే ఉంటాయి అన్నమాట, ఆవిరి బయటకు వెళ్ళదు కాబట్టి. సిమ్ లో ఉంటే మనం ఖచ్చితంగా మూత పెట్టే వెళ్తాం, అందువల్ల ఆవిరంతా లోపలికి ఉంటుంది. ఎప్పుడైతే మనం హైలో పెడతామో ఆ కూర ఎక్కడ మాడిపోతుందా అని మనం దగ్గరే ఉండి కలుపుతాము, అది ఆవిరంతా కూడా బయటకు వచ్చేస్తుంది. ఎప్పుడైతే ఆవిరంతా బయటకు వెళ్ళిపోతుందో అది స్టీమింగ్ కి ఎక్కువ టైం తీసుకుంటుంది, ఎక్కువ గ్యాస్ తీసుకుంటుంది, టేస్ట్ కూడా తగ్గిపోతుంది, పోషకాలన్నీ బయటకు వెళ్ళిపోతాయి కాబట్టి. ఈ సేవింగ్ టిప్ మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. చూడండి, ఉల్లిపాయలు టమాటాలు వేసాను కదా, విజిల్ అయితే వస్తుంది, బయటకు అయితే రాలేదు. మేబీ నేనే ఒక కొంచెం వాటర్ ఎక్కువ వేసి ఉండొచ్చు. ఇంకొకసారి వండుతాను కదండి, అప్పుడైతే క్లియర్ గా మీకు చూపించను కానీ చెప్తాను ఎలా వచ్చింది అనేది. ఎందుకంటే ఫస్ట్ టైం అయితే వాటర్ బయటకు వచ్చినాయి అంటే ఒకవేళ నేను ఎక్కువ వేసి ఉండొచ్చు కదా, డ్రాప్ ఎక్కువ పడిపోయినాయేమో. థర్డ్ విజిల్ కూడా వాటర్ బయటకు రాలేదు. ఒకవేళ వచ్చేదైతే అస్తమానం వచ్చేస్తుందండి. సో ఇప్పుడైతే రాలేదు. ఒక టూ విజిల్స్ వేసి అయితే దించేస్తాను నేను. రెండు విజిల్ కంప్లీట్ అయితే అయిపోయినాయండి. సో కట్టేస్తున్నాను. ఒక్కొక్కసారి టైట్ గా ఉంటే ముఖం మీద కావలి వచ్చేస్తుందని భయం పడుతుంది నాకు. సో పప్పు అయితే నీట్ గా ఉడికిందండి. మూడు విజిల్స్ సరిపోతాయి, రేషన్ పప్పు కాబట్టి మనం అయితే ఐదు విజిల్స్ అయితే వేయించుకున్నాము. మూడు విజిల్స్ ఏమో ఫస్ట్ వేయించానండి, నాలుగు ఇంచుమించు ఆరు విజిల్స్ అయితే వేయించాను. పప్పు కరెక్ట్ గా ఉడికింది, అసలు చిన్న మాడు కూడా రాలేదండి, నీట్ గా వచ్చింది. ఇది హెల్త్ కి మంచిదండి స్టీల్ కుక్కర్, మామూలుగా మనం కొనుక్కునే కుక్కర్స్ కన్నా. అందుకే స్టీల్ తీసుకున్నాను. చాలా సార్లు విన్నాను నేను, మనకి సీవండి కన్నా స్టీల్ మంచిది హెల్త్ కని. సో అన్నం కూడా నేను ఎక్కువ స్టీల్ దాంట్లోనే వండుతాను, నాకు ఇష్టం. మూకుడు కూడా ఇనప మూకుడు అవి వాడడానికి ఇష్టపడతాను.
ఫస్ట్ వెల్లుల్లిపాయలు వేసుకుంటే మనకి బాగుంటుందండి, ఎందుకంటే అవి బాగా ఉడుకుతాయి, పిల్లలకి తెలీదు, వాళ్ళు కలిపినప్పుడు టేస్ట్గా అనిపిస్తాయి, తినేస్తారు. అదే నార్మల్గా ఎల్లుల్లిపాయ లాస్ట్లో వేసామనుకోండి అది వేగదు. అది ఎప్పుడైతే వేగలేదో పచ్చి పచ్చిగా అనిపిస్తుంది, పిల్లలకి నోటికి టేస్ట్ తెలిసిపోతుంది ఇది వెల్లుల్లిపాయ అని, వెంటనే తీసి పక్కన పెట్టేస్తారు. యాక్చువల్గా మా పిల్లలు వెల్లుల్లిపాయ తినరు, కానీ నేను పప్పులో వేసినప్పుడు తెలియక తినేసి అమ్మ నేను వెల్లుల్లిపాయ తినేసాను అమ్మ అంటారు. సో ఇంకా తినేసాక తినే అంటాను. అదే నార్మల్గా వాళ్ళకి కనిపిస్తే మాత్రం అస్సలు ముట్టుకోరు. అందుకనే నేనైతే వెల్లుల్లిపాయ ముందుగా వేసేస్తాను. నేనైతే పప్పు తాలింపులో ఓన్లీ వెల్లుల్లిపాయలు, ఆవాలు, జీలకర్ర, అలాగే ఎండుమిరపకాయలు, కరివేపాకు ఇవి మాత్రమే వేస్తానండి. శనగపప్పు, మినపప్పు ఇలాంటివి అయితే వేయను, నాకు ఇష్టం ఉండదు. ఎందుకంటే అవి ఫస్ట్ వేసినప్పుడు చక్కగా కరకరలాడుతూ టేస్టీగా ఉంటాయి, ఆ తర్వాత మెత్తబడిపోతాయి, అవి టేస్టీగా అనిపించవు. అందుకని చెప్పేసి వేయను అంతే, అంతకన్నా ఏం కాదు. ఎండుమిరకాయలు లాస్ట్లో వేస్తాను, ఎందుకంటే ఎండుమిరకాయలు త్వరగా మాడిపోతాయండి, వెంటనే కలర్ వచ్చేస్తాయి. ఆయిల్ ఆల్రెడీ హీట్లో ఉంటుంది కదా, సో అందుకని చెప్పేసి నేనైతే ఎండింగ్లో వేస్తాను వెల్లుల్లిపాయలు. ఇంకా వెల్లుల్లిపాయ వేసేస్తే తాలింపు కట్టేసుకోవచ్చు, ఎందుకంటే ఫస్ట్ వేసామనుకోండి అవి రెడ్ కలర్ లో ఉండకుండా బ్లాక్ కలర్ లోకి వచ్చేస్తాయి, అందుకని చెప్పేసి వేయను. ఇందులో ఏం చేస్తామంటే ఇప్పుడు కొద్దిగా పప్పు వేసి ఆ పప్పుని అందులో తిరగమూత అయితే చేస్తానండి. ఒకసారి మీకు చూపిద్దామని ఇందులోకి తీసాను, ఇలా వేసానండి. ఒకసారి చూడండి పప్పు ఎంత నీట్గా వచ్చిందో. మీకు ఇక్కడ చూపించడానికి అవ్వట్లేదు నాకు, సో నేనైతే పిక్స్ తీసి పెడతాను, ఒకసారి మీరైతే చూడొచ్చు. పప్పు అయితే మీకు క్లియర్గా చూపిస్తానండి, ఒకసారి చూడండి ఎంత నీట్గా వచ్చిందో. పిక్ కూడా తీసి పెడతాను. సో చూసారు కదా కుక్కర్ రివ్యూ, మీకు నచ్చితే కనుక తీసుకోండి. నేనైతే నాకైతే నచ్చింది. ఆ కాస్ట్లో అయితే నాకు కుక్కర్ ఎక్కడ కనిపించలేదు ఆ కంపెనీ. కానీ మామూలుగా పప్పు అయితే కనుక మనకి త్రీ విజిల్స్లోనే వచ్చేస్తుంది. అది రేషన్ పప్పు కాబట్టి మనకి ఆరు విజిల్స్ అయితే పట్టిందండి. సో మీరు రేషన్ పప్పు తీసుకోవాలనుకుంటే తీసుకోండి, ఎందుకంటే రేషన్ పప్పు అయినా ఏ పప్పు అయినా జస్ట్ ఒక టూ are విజిల్స్లో మనకి ఏమీ మిగిలిపోదండి. కానీ మీరు రేషన్ పప్పు కాకుండా బయట పప్పు కొంటే మాత్రం దగ్గర దగ్గరగా మీరు నూట ఇరవై రూపాయలు నష్టపోతారు. అదే మనకి విజిల్కి గ్యాస్కి ఒక టెన్ రూపీస్ కూడా మనమైతే నష్టపోము. ఇది నా సజెషన్ మాత్రమే, నచ్చితే తీసుకోండి. Thanks for watching. Bye.